నీవేనా కోడలు ఎద్దులు? ఆ ముందలేదు ముందలు నడవా నీ పట్టుకోక, ఇట్లే ఉండండి, ఇట్లే ఉండండి. ఏం ధర చెప్పినావు?
95,000 పోయినాయి. ఒకటి తక్కువ 90.
ఒకటి తక్కువ 90 పోయినాయా? 89,000కి అమ్ముడు పోయినాయి. భారీ తూర్పెద్దులు ఇవి, చాలా భారీ సైజు. ఏ ఊరు మీది?
గోపన్పల్లి.
ఈయనే దేవరకద్ర మండల్. ఓకే. ఎప్పుడు కొన్నారన్నా ఇవి?
బయట అప్పుడు కొన్నాం.
అప్పుడు ఏం ధరకు కొన్నావు?
1.30 కొన్నాం.
1.30 కొని
ఇప్పుడు 90 కొన్నాం. ఒకటి దాకా 90.
89కి అమ్మేసినావు. అంటే ఎంత? 41,000 లాస్. ఎన్ని ఎకరాలు సిద్ధం చేసామన్నా దీంట్లోతోనా?
7 ఎకరాలు తీసాం.
7 ఎకరాలు. పత్తేనా? మీ కాడికేనా ఏమైనా కిరాయిలు పోయినావా?
ఏం కిరాయిలు వల్లే.
మీ దాని కాడికే.
సొంతం దానికాడికి.
పత్తి ఈసారి వానలు ఎక్కువ పడి పాడైందంటగా.
బాగా నష్టమైంది.
ఖరాబ్ అయినాయి మొత్తం.
ఇప్పుడు ఎకరాకి ఎంత వెళ్తుంది అన్న పత్తి? ఇప్పుడు
ఏం వెళ్తుంది ఇంకంత పోయినట్లే, అంత పోయినట్లే.
ఏం చేస్తుంది దగ్గర మనకు ఇక్కడ.
ఇంకా
మొత్తం ఎర్రగా ఎర్రగా.
ఎకరా నువ్వు ఎక్కడ పారిపోతున్నావు? అంచు నిలబడు. కాదు, ఈసారి ఎంత వస్తుంది దిగుబడి ఎకరకు?
20,000 అట్లా వస్తుంది నాయన.
ఎంత
క్వింటాలు క్వింటాలు.
ఎకరాకి దిగుబడి తక్కువ తక్కువ.
తక్కువ?
పెద్ద మనిషి ఎకరకు ఎన్ని క్వింటాలు పండుతుంది పత్తి?
2 క్వింటాలు వస్తే మస్తు.
ఎకరకు 2 క్వింటాలు.
2 క్వింటాలు రాదు రాదు కదా, మాతో రాదు.
ఓకే ఓకే.
జాలిపొలాలు జాలిపొలాలు
ఇంత కాదు, ఇంత పోయినసారి మంచిగా ఉన్నప్పుడు ఎంత వచ్చింది ఎకరకు?
ఎకరకు 10 క్వింటలు వచ్చింది.
10 వచ్చింది అప్పుడు.
10 క్వింటలు వచ్చింది.
10 క్వింటాలు వచ్చేది. ఈసారి 2 క్వింటాలు,
2 క్వింటలకి ఎక్కువ వస్తుంది.
ఐదు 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 ఐదు
4-5 క్వింటాలు వస్తుంది.
జాలిపొలాలు వస్తలేవు, మనం పోతున్నాం మంచిగా.
అంటే సగం లాస్.
మీన పడతా బరాలకి మీన పడతా.
పెట్టుబడి కాడికి వెళ్తే మా ఎక్కువ ఆడికే.
ఏం ఈ కిసాన్లు కావు. కౌల్లో 20,000 అయితే ఎట్ట పడుతుంది?
జాలి భూములు మొత్తం అంతా ఎర్రగా అయిపోయినాయి.
జాలిపొలాలు అయినా ఎర్రగా అయిపోయినాయి అవి కూడా.
చేనుకి
ఆ, ఆ,
దాంట్లో 2-3 ఉన్నాయి మళ్ళీ అవి.
అయిపోయింది.
గంటకు 10 కాయలు కూడా లేవు.
లేవు
10 ఆదా ఉన్నదానికి 15,
వాళ్ళకి వెళ్ళి ఉండొచ్చు కానీ మనకి వెళ్ళి లేవు.
ఆ.
లేవు లేవు.
9, 10.
ఏమో కోళ్ళు కూడా ఏం.
పెద్ద మనిషి ఏం ధర ఎద్దులు? ధర ఎంత? ఆ? మీడియం సైజులు ఉన్నాయి, పర్వాలేదు, బాగానే ఉన్నాయి ఎద్దులు. కలర్, కొమ్ము వటం ఇట్లా. ఎంత పెద్ద మనిషి? 1,05,000. పనులన్నీ అయిపోయినాయి. పని గ్యారంటీ? ఒక దిక్కు పోతాయా, రెండు దిక్కులు పోతాయా? రెండు దిక్కులు నేర్పినావా? ఏ ఊరు మీది? రాంపురం, కోయిల్కొండ మండల, నర్వ మండల్. పేరు మీది? ఆ?
అంచన్న అంచన్న.
అంజన గారు ఫోన్ నెంబర్ చెప్పండి. ఎంబడెవరు వచ్చలేరా? నేను తెలియదా పెద్ద మనిషి? నెంబర్ చెప్పాలి. సరే సరే. రెండు తెల్లతూరు పెద్దలు వచ్చినాయి.
సంతల కోడలు అయితే తక్కువ ఉన్నాయి, అన్ని ఎద్దులే వచ్చినాయి. ఏం ధరనా ఎద్దులు? 1,50,000. సైజు ఎంత ఉంటుంది చెప్పు? ఈ తల్లి పెద్దది 58 ఉంటుందా, 65 ఉంటుందా దరిదాపు? ఎవరు మీది?
మాదనపల్లి. మాదనపల్లి.
మాగనపల్లి మండలం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా.
మొక్తాల్.
పేరు మీది?
రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
936 36 76 310.
9 6 6 6 7 6 3 1 0. ఇచ్చే ధర చెప్పి ఇప్పుడు.
32 అయితే సలార్.
1,32,000 లాస్ట్. పెద్ద మనిషి ఎట్లుంది సంత?
పండుకున్నారు.
పండుకున్నదా? ధరలు ఎట్లున్నాయి?
లేవు.
ఏం సేల్స్ లేవా? ఈ సీజన్ రైతులైతే కొనేది కాదు.
లేదు, రేట్లు లేవు. ఊగా చెప్పుకున్న కాడికి.
అదే అదే.
అప్పుడు రేట్లు పెట్టింది కదా, ఇంకా ఆ సందర్భం చెప్తుంటారు. ఇంక ఇప్పుడు కొనేటోడు.
ఆడో తూర్పు జాత అడిగితే 1,30,000 కొన్నాడంట. అప్పుడు 89,000 అమ్మిండు, 41,000 మైనస్.
89,000కా?
41,000 లెస్. ఎవరు ఎడ్లు కోడలు? తిన్నింగ ఏం చెప్పిండు ధర?
ఒకటి.
1,00,000. ఎవరు అన్న ఎద్దులు? ఈ సింగిల్ ఎవరిది?
మాది.
ఏం ధర?
45 చెప్పిన.
45? ఏ పక్క పోతుంది గడం?
అంబటి.
లెఫ్ట్ దాపలా పోతుంది. ఆ రెండు
అన్నా.
అన్నీ ఒక్కరోళ్ళైనా?
ఒక రెండు అవి అయిపోండి.
పెద్ద మనిషి రెండు పెద్ద ధర ఎంతయ్యా?
1,15,000.
1,15,000.
1,05,000 అడుగుతున్నారు. 10 అయితే ఇస్తానా?
ఓకే.
లచ్చ కడుతున్నా.
ఇవి రెండు చిన్న అవతలవి,
ఈ లక్ష కడుతున్నాడు ఇతర.
అవి రెండు మీ కావా?
అవి మావే.
అవి ఏం ధర?
అవే అవి 98,000.
98,000 అంట. ఏ ఊరు మీది?
మాది బిజూరు, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా.
బెజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
నరసింహులు.
నరసింహ గారి ఫోన్ నెంబర్ చెప్పండి.
970 187 4004.
970 187 4004. ధరలు ఫిక్స్డా, మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఏం కాదు.
దామోదర్ గౌడ్ గారు ఎంత ధర? 45. సింగిల్ ఎద్దు. ఏ పక్క అవుతుంది గడం? రెండు దిక్కుల. ఇచ్చే ధర
ఉన్న కిరాయిలు మనసు చాలు నాకు.
40యా? శ్రీరంగపూర్ మండల్, మదనపూర్ మండల్, శ్రీరంగపూర్ విలేజా? ఊరు కొన్నూరు, మదనపురం మండలం, వనపర్తి తాలూకా. నంబర్ చెప్పండి.
84.
84.
99.
99.
84.
84.
72.
72.
77.
77. ఇది ఇట్లుంది ధర. పెద్ద మనిషి అక్కడ మళ్ళీ నిలవాడు ఇంకొంచెం. ఏం ధర అయిపోయినావు తూర్పెద్దులు? 1,20,000. పండ్లు
1,20,000.
ఆర్ఆర్ పండ్లా? పని గ్యారంటీ? ఒక దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? ఊరు
మండలం
ఊరు అనవాడనే, మండలం అనవాడనేనా? పేరు మీది? వెంకటయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 87 80 87 90 9 1 1 6 7 2. ఇచ్చేదారా? 1,10,000. మంచిగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. కలర్ బాగున్నాయి, పర్వాలేదు, బలంగానే ఉన్నాయి. మంచి యాక్టివ్ కూడా కనిపిస్తున్నాయి కోడలు.
ఎవరు? నాది యూట్యూబ్ ఛానల్ ఉంది.
రెండు భారీ ఎద్దులు ఉన్నాయి, కోడెలు ఉన్నాయి ఈడ, ఒంగోలు.
వచ్చే సంత పోదాం.
ఏం ధరనా ఎద్దులు?
1,60,000 ఉన్నాయి.
1,60,000 కోడెలు. ఇది ఎద్దు, అవతలి కోడేనా? మస్తు భారీగా ఉన్నాయి రెండు. ఎన్నెన్ని పండ్లు ఇవి?
అది ఎద్దయింది, ఇది వాయి కొడుతుంది.
వాయి కూడిందా? ఏ ఊరు మీది?
వడ్వాట.
వడ్వాట్. మండలం ఏది?
మాగనూరు.
మాగనూరు మండలం, నారాయణపేట జిల్లా. రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి.
6305.
6305.
84179.
84179. ఇచ్చేదారానా?
ఇచ్చేదారనే 55 ఇస్తాను.
రెండు నాగేం లేదు, సల్కా గుంజుతాయి ఇవి. లేం లెక్కనే కాదు.
ఏ దగ్గర.
ఇప్పుడు ఏం ధర ఈ పెద్ద ఎద్దులు?
1,30,000 చెప్పిన.
1,30,000. సైజు భారీగానే ఉంది కానీ సీజన్ అయిపోయింది కదా.
సీజన్ అయిపోయినందుకు, లేకపోతే 1,60,000కి కొనుగోలు.
1,60,000. పని ఒక దిక్క రెండు దిక్కులా?
ఇది రెండు దిక్కులు వస్తుంది, అది ఒక్కటే సార్.
జోడేనా ఇవి?
జోడే.
చూడొచ్చు, రెండు భారీవే. ఈ తూర్పు ఇవి తెల్ల తూర్పు రెండు
ఇవంటే చెప్పు.
95,000.
95,000 ఇవి రెండు. ఇవి రెండు ఒకటి నాటు ఒకటి తూర్పు కదా.
లక్ష.
అన్ని పనులు అయిపోయినాయి. ఇవి ఏమన్నా 6 పనులున్నాయా? ఇవి కడలైనాయి.
అది అవుతుంది, కడలు ఉంది, అనేసి.
ఆంజనేయులు గారు, చిత్తనూరు విలేజ్, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా.
చెప్పనా? జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
964 20 6 ఇది 42.
964 00 642.
ఆహా,
మళ్ళీ ఫస్ట్ కాన్ చేయం కాదు.
96 4 2 0 42 067.
96 400 42 067. ధరలు ఫిక్స్డా మాట్లాడుకోవచ్చా? పని కొట్టుకొని 8 రోజులు అయినా కూడా పైసలు ఇవ్వచ్చు.
డబ్బులు ఇవ్వద్దు.
సరే అయితే
30కి ఒకటి 30కి.
కొంటారా అన్న మీరు?
ఉద్ధరిస్తా ఉద్ధరిస్తా.
ఇద్దరిని మళ్ళీ 80,000 అడిగినా.
1,10,000కి పట్టుకపో.
ఏ అడిగిండ్రా?
పట్టుకపోక, 1,10,000కి పట్టుకో.
చెప్పాలి పిరమైతే.
1,10,000కి పట్టుకో. ఇవ్వకపోతే చూడు.
80కి నెట్టు.
1,10,000.
నెట్టు.
ఇంకేమబ్బా నువ్వు అన్నీ.
1,10,000 చెప్తున్నా సార్, 1,10,000కి అయితే ఇస్తా.
80కి నెట్టు.
1,10,000కి అయితే ఇస్తా.
అదే అడిగిండ్రా?
1,10,000.
80 నెట్టు.
80కి తీసుకో. 1,10,000కి పట్టుకుపోవే.
1,30,000 నుంచి 1,10,000 కాడికి వచ్చి నీవు
నగ్గది బేరమే పో.
ఏయ్,
లే, నేను నీ వడ్డ పెట్టు, నగ్గది బేరమే ఇది. నేను ఇస్తాలే 1,10,000కి.
నక్కది బేరము, నక్కది బేరం.
నగ్గది బేరమే.
1,10,000 చెప్పిండు, ఎంత అడిగావు?
80 80.
అరే
1,10,000 అడుగుతున్నాడు దిమాగ్.
1,10,000 ఎవడు అడిగలేడు.
1,10,000కి అయితే ఇస్తా.
నానా 82.
ఇవే ఎద్దులు. ఇది అయ్యే బేరం అయితే ఏం కాదు, ఏదో నడుస్తుంటుంది అట్లా చూసుకోవచ్చు.
80 82.
నీవు అడ్డ అడిగితే 1,30,000.
తెల్లతూరు పెద్దలు ఏం ధర తమ్ముడు ఇవి? ఇవి 1,00,000 రూపాయలా?
యూట్యూబ్లో వస్తుందా?
అవి రెండు పెద్ద సీమ అవి. అవి ఏం ధర?
1,20,000.
1,20,000. అవి రెండు సీమ, ఇవి కిలారే. అవి తూర్పు ఏమో,
ఇవి తూర్పు తెలియదు, తూర్పు.
ఇవి తెల్ల తూర్పు. ఇంకా ఆ తూర్పు ఎంత?
అవి 1,30,000 చెప్పినాం.
1,30,000. అడ్రస్ చెప్పు.
మొత్తాలు.
పక్కల
మొత్తలే మొత్తలే.
మక్తలే. పేరు?
ఆనంద్.